మన రేపు ఆదిలాబాద్ జిల్లాలో ఈ ఫస్ట్ ఫేజ్ సంబంధించిన 6 మండలాలు ఇందర్వెల్లి, ఉటనూరు, నార్నూరు, గాదిగూడ, ఇచ్చోడ మరియు సిరికొండ. సో రేపు అక్కడ ఫస్ట్ ఫేజ్ సంబంధించిన గ్రామ పంచాయత్ ఎన్నికల రేపు జరుగుతుంది. సో మీ అందరికీ తెలుసు that poll timings పొద్దున 7 గంటల నుంచి 1 గంటల వరకు ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ 2 o'clock నుంచి కౌంటింగ్ ప్రక్రియ అదే పోలింగ్ స్టేషన్ లొకేషన్ ప్రిమైస్లోనే ఉంటుంది. సో 7 గంటలు కంటే ముందు 1 అవర్ 6 గంటలకి మరి అక్కడ ఎవరైతే కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ ఏజెంట్స్ సమక్షంలో మరి ఆ బ్యాలెట్ బాక్స్ ప్రిపరేషన్ కూడా అవుతాయి. ఎంటీ బ్యాలెట్ బాక్స్ కూడా వాళ్ళకి చూపించి మళ్ళీ 7 గంటల నుంచి 1 గంటల వరకు మనం ఈ పోలింగ్ ప్రక్రియ కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మళ్ళీ ఈ 6 మండలాల్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ కూడా ఆల్రెడీ మొదలైంది. నిన్న మనం ఫేజ్ 3 మనం స్టేజ్ 3 ర్యాండమైజేషన్ ఏవైతే ఉన్నాయో పోలింగ్ పర్సనల్కి ఫేజ్ 1 సంబంధించిన అవి కూడా నిన్న అబ్జర్వర్ గారు నేను అవి చేయడం జరిగింది. సో ఈరోజు అందరూ కూడా డ్యూటీలో రిపోర్ట్ చేస్తున్నారు, వారికి కూడా మనం మానిటర్ కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీంతో పాటు మళ్ళీ నిన్న 5 గంటల నుంచి ఈ సైలెన్స్ పీరియడ్ కూడా ఏవైతే ఉన్నాయో అవి కూడా గ్రామాల్లో ఇంప్లిమెంట్ అయి ఉన్నాయి. సో దానికి సంబంధించిన అంటే ఈ డ్రై డే ఒకటి డిక్లరేషన్, అది ఆల్రెడీ నిన్న వైన్ షాప్స్ కానీ తర్వాత ఇంకా ఎటువంటి ఏవైతే బెల్ట్ షాప్స్ ఉన్నాయో అవి అన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. పోలీస్తో పాటు FST teams కూడా ఏవైతే సెన్సిటివ్ ఏరియాస్ లేదా క్రిటికల్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ కూడా వారు మానిటర్ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత ఈ సైలెన్స్ పీరియడ్లో అంటే క్యాంపెయినింగ్ కూడా ఎక్కడైనా చేయడానికి వీలు లేవు. అంటే జస్ట్ వాళ్ళు ఇంటి ఇంటి ఒక 5గురు అట్లా కలిసి జస్ట్ అటువంటి మాత్రమే చేయొచ్చు. కానీ మిగతా ఏవైతే ప్రచారం కానీ ప్రచార రథం కానీ లేదు లౌడ్ స్పీకర్స్ వాడుకోవడం కానీ మైక్స్ వాడుకోవడం కానీ అది ఎక్కడైనా లేవు. రేపు పోలింగ్ సంబంధించిన మరి 100 మీటర్స్ 200 మీటర్స్ రూల్ కూడా ఉన్నాయి. సో 200 మీటర్స్ బయటనే వాళ్ళ కంటెస్టింగ్ క్యాండిడేట్ సంబంధించిన ఏమైనా ఒక చిన్న బూత్ ఏవైతే ఉంటాయో వాళ్ళు ఏర్పాట్లు చేస్తారు అక్కడ కూడా. కానీ ఏ క్యాండిడేట్ సందర్భంగా ఏమైనా ఫోటో ఓటర్ స్లిప్ కానీ అటువంటి కానీ ఏం కూడా డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన వీలు లేవు. దీంతోపాటు క్యాండిడేట్ సంబంధించిన ఏవైతే వాళ్ళు సంబంధించిన మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నాయో వారు కూడా తప్పకుండా పాటించుకోవాలి. గ్రామ పంచాయత్ పరిధి ఉంది కాబట్టి గ్రామ పంచాయత్ ఓటర్లు మాత్రమే గ్రామ పంచాయత్లో ఉండాలి. బయట ఓటర్స్ ఎవరైనా గ్రామ పంచాయత్లో ఉండడానికి వీలు లేవు. ఎవరైతే ఓటర్ ఉన్నారో వాళ్ళు 18 రకాల సంబంధించిన ఏమైనా డాక్యుమెంట్ ఓటర్ చిట్టీతో సహా తీసుకొని వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎక్కువ శాతం 100కి 100% పోల్ పర్సంటేజ్ కూడా రావాలి. నేను ఓటర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, రూరల్ ఓటర్స్ 6 మండలాలకు సంబంధించిన. దీంతోపాటు మళ్ళీ ఓటు హక్కు కొందరు ఫస్ట్ టైం వినియోగించిన వారు కూడా కావచ్చు. సో దానికి మనం ఈరోజు ఒకటి వాట్సాప్లో కూడా ఏ విధంగా ఓటు హక్కు వినియోగించుకోవాలి, ఇది ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా నిన్న కూడా అందరికీ కూడా షేర్ చేయడం జరిగింది. సో మేజర్గా ఇది బ్యాలెట్ పేపర్ సంబంధించిన ఉంటాయి కాబట్టి మన మీకు నచ్చిన క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీకు అక్కడ ఒక డిస్టింగ్విషబుల్ అంటే ఏవైతే మార్క్ ఉంటాయో స్వస్తిక్ మార్క్ అంటాము, స్వస్తిక్ మార్క్ చెప్పచ్చు. సో వాటికి మీకు ఏ క్యాండిడేట్లో నచ్చిన క్యాండిడేట్ ఉన్నారో ఆ బాక్స్లో మళ్ళీ మనం ఓటు వేయాల్సిన ఉంటుంది. ఆ సీల్ ద్వారానే, ఆ స్వస్తిక్ మార్క్ ద్వారానే మిగతా ఏవైనా పెన్ కానీ, లేదు మనం సంతకం కానీ, లేదు వాళ్ళ సీరియల్ నెంబర్ కానీ, వాళ్ళ పేరు కానీ ఎక్కడైనా రాయాల్సిన, మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సీక్రెసీ ఆఫ్ ఓటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. అటువంటి మళ్ళీ ఉంటేనే మళ్ళీ వ్యాలిడ్ ఓట్స్ కింద ట్రీట్ అయ్యి మనం కౌంటింగ్లో కూడా సజావుగా కౌంటింగ్ కూడా చేయొచ్చు. పోస్టల్ బ్యాలెట్ వెసులుబాటు కూడా ఫేజ్ 1 సంబంధించిన ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీకి ఇవ్వడం జరిగింది. నిన్నటి నుంచి ఫేజ్ 2 సంబంధించిన, తర్వాత ఫేజ్ 3 సంబంధించిన కూడా ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ కూడా పోస్టల్ బ్యాలెట్ వెసులుబాటు కూడా ఇవ్వడం జరుగుతుంది. సెక్టర్ ఆఫీసర్స్తో పాటు sector police officers, zonal police officers కూడా ఉంటారు. సో అన్నీ కూడా మనం ఈ పకడ్బందీగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వెబ్ కాస్టింగ్ సంబంధించిన కూడా ఇప్పుడు డ్రై రన్ కూడా ఈరోజు అవుతాయి. మైక్రో అబ్జర్వర్స్ కూడా వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ కూడా ఇచ్చి మనం అందరూ జిల్లా అధికారులు కానీ, తర్వాత నోడల్ అధికారులు కానీ అందరూ కూడా ఈ ఎలక్షన్ ప్రక్రియ రేపు ప్రశాంతంగా జరగాలి అందరికీ కూడా కోరుతున్నాము. పోస్ట్ పోల్ సందర్భంగా కూడా ఏవైతే ఇక్కడ ఎటువంటి ఏరియాస్ ఉంటాయో సో అక్కడ కూడా పోలీస్ బందోబస్తు కంటిన్యూ అవుతాయి. సో కొన్ని సందర్భాల్లో పోస్ట్ పోల్ తర్వాత కూడా కొన్ని ఇష్యూస్ వస్తాయి. మన విక్టరీ ర్యాలీస్కి సంబంధించి ఎక్కడైనా పర్మిషన్ కూడా ఏమి ఇవ్వము. అండ్ పోస్ట్ పోల్ సంబంధించిన కూడా పోలీస్ బందోబస్తు ద్వారా అది కూడా మానిటర్ చేయడం జరుగుతుంది.